20 నిమిషాల్లో కోటి 75 లక్షలు సంపాదించాడు. హలో హెల్దీ పీపుల్, మెంతాకుతో ఎగ్ కర్రీ చేసుకుంటూ ఇతగాడి సంగతి ఏంటో చూద్దామా? ఒక అతని అకౌంట్ లో సాంకేతిక లోపం వల్ల కొటాక్ సెక్యూరిటీస్ కి సంబంధించిన 40 కోట్ల రూపాయల డబ్బు పడిపోయింది. అబ్బా, నక్క తొక్కి తొక్కే ఈ పూట అనుకున్నట్టున్నాడు. వెంటనే స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేశాడు. 20 నిమిషాల్లోనే కోటి 75 లక్షల లాభం వచ్చింది. అతనేమో ఆ డబ్బులు ఉంచుకోలేదు, మళ్ళీ 40 కోట్లను తిరిగి ఇచ్చేశాడు. అయితే కొటాక్ బాంబే హైకోర్టును ఆశ్రయించింది, ఆ కోటి 75 లక్షలు కూడా మావే అని. ట్రేడర్ సొంత రిస్క్ స్టాక్స్ లో పెట్టినందువల్ల లాభం అతడికే సొంతం అని కోర్టు తీర్పు చెప్పేసింది. అంతే, బూర్ల గంపలో పడ్డామనే సామెత ఎప్పుడైనా విన్నారా? అది ఇలాంటిదే కాబోలు. మీ అకౌంట్స్ లో ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు పడ్డాయా? మీరు అవి ఏం చేశారు? కమెంట్ చేయండి. ఒక్కసారి అయితే మా వారికి 8000 రూపీస్ పడ్డాయి. ఆహా, భలే ఛాన్స్ కొట్టారండి అని అనుకుంటున్నారా? ఏం లేదు, మొత్తం డబ్బులు కట్టేసి వచ్చాం. మంది కాంది మంది కాదబ్బా, మంది అయింది ఎక్కడికి పోదు. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కుదిరితే ఫాలో చేయండి అబ్బా.